నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లిలో మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమక్షంలో ఆదివారం వైసీపీ శ్రేణులు టిడిపిలో చేరారు. అభ్యర్థుల ఖరారు, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీలోని వ్యతిరేక వర్గీయ నేతలు, అనుచరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వైసీపీ నేతలు అందరికీ షాజహాన్ బాషా తెలుగుదేశం పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
భవిష్యత్ ఏదైనా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారితోనే ఉంది. ఈ అరాచకమైన పరిపాలన ఇక మాకు వద్దు. వీళ్ళు చేసింది ఏమీ లేదు. మా ఆస్తులు అమ్మేసి, మా కరెంటు బిల్లులు పెంచేసి, మా మున్సిపల్ ట్యాక్సులు పెంచేసి, ఏమి చెత్త పన్ను వేసి, ఇవన్నీ వేసి మాకే ఆ డబ్బులు ఇస్తున్నారు. అంత తప్ప కానీ చేసింది ఏమీ లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏమాత్రం ఇప్పుడు లేదు, ముందుకు ఉండదు జగనన్న కానీ పాలనలో ఉంటే. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎలక్షన్లో వచ్చి ఓట్లు వేసుకొని వెళ్ళారు కానీ ఏ రోజు మా దగ్గరికి రాలేదు, మా అవసరాల పట్ల బాధ్యతగా వ్యవహరించలేదు. ఇదే కాకుండా మేము వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళాలంటే, ఎంపీ గారు కలిసాలంటే 500 రూపాయలు ఖర్చు పెట్టాలా, అక్కడ ఎండలో నిలబడాలా. ఎమ్మెల్యే కలిసాలంటే ఈడ పోవాలా, ఈడ ఎండలో నిలబడాలా. ఇంతకు మాకు ఆదుకునే నాదుడు ఎవడు? ఆ రోజు ఓట్లు వేసేటప్పుడు మా ఇండ్ల దగ్గరికి వచ్చారు. మీ భవిష్యత్తు మేము చేస్తాం, మీ పిల్లల భవిష్యత్తు మేము మెరుగు చేస్తాం, పూర్తిగా మీకు ఆదుకుంటాం, మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ అవసరం వచ్చినా కూడా మాదే బాధ్యతని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యమంత్రి నుంచి వార్డు కౌన్సిలర్ వరకు, పంచాయత్ సర్పంచ్ వరకు, పంచాయత్ వార్డు మెంబర్ వరకు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికారు. ఈరోజు వాళ్ళ దగ్గర ఆ బాధ్యత పూర్తిగా మర్చిపోయారు. మా పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పి ఒక ఆలోచనతో ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఈ మదనపల్లి పట్టణం నుంచి మహిళా లోకం, అదే విధంగా ఈ మొత్తం ఈ జాయినింగ్ కి ముఖ్య కారకులైన రామాంజనేయులు, మహేష్, ప్రసాద్, శంకర, మనోహర్, వాసు, విష్ణు, నిజాం, రమణ, శ్రీకాంత్, మనోజ్, అదేవిధంగా అమర, చంద్రశేఖర్, నితిన్, అదేవిధంగా మా మహిళా అక్క చెల్లెళ్ళు సుకన్య, విజయమ్మ, లక్ష్మి, రమణమ్మ, ఇంద్రమ్మ, భారతి, విజయమ్మ, అమ్మాజీ, పుష్ప, లక్ష్మీదేవి, అదేవిధంగా పద్మ, ఇంకొక లక్ష్మీదేవి, సరస్వతి తల్లి అందరూ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో దాదాపు ఒక 150 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. నేను మనస్ఫూర్తిగా వీళ్ళకి ఆహ్వానిస్తున్నాను. రేపు వీళ్ళ వార్డు సచివాలయాల్లో కానీ ఎక్కడన్నా కానీ వీళ్ళకి ఏమైనా కష్టాలు వస్తే, వాళ్ళకు ఒక కష్టం వస్తే మిగతా అధికారులు ఏమన్నా కష్టం పెడితే వాళ్ళకి మూడొంతులు కష్టాలు ఉంటాయని చెప్పి సవినయంగా ఈ జాయినింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఎందుకంటే నేను చాలా మంచిగా ఉంటాను, మంచి మానవత్వానికి నేను కోరుకుంటాను, విలువలతో బతకాలని కోరుకుంటాను. నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎవరన్నా కష్టం పెడితే నేను విజృంభించి వాళ్ళ కష్టాలు పెడితే ఉద్యోగాలు పోతాయి. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దండి. అర్థమైందా? ఈరోజు వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు, నాకు చాలా కావాల్సిన వాళ్ళు. వైఎస్ఆర్సీపీ ఎట్లా క్లోజ్ అయిపోయింది. ఇంకొక ముఖ్యమైన మాట, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మౌత్ పీసులు ఇద్దరు ఉన్నారు. ఎవరెవరు? ఒక ఆయన వచ్చి ఏమంటారు ఆయన, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ఆయన, వైవి సుబ్బారెడ్డి గారు. ఇంతవరకు ఎవరెవరు క్యాండిడేట్లు మేము ఇన్ఛార్జ్గా పెట్టామో ఇప్పుడు వాళ్ళు క్యాండిడేట్లు కాదు, కోఆర్డినేటర్లు అంట. కోఆర్డినేటర్లు అంటే ఏమే? ఇప్పుడు మదనపల్లి క్యాండిడేట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా, కొత్తగా ఇచ్చినారు పాపం. ఆయన ఇప్పటికే 40-50 లక్షలు ఎంతో ఖర్చు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన కోఆర్డినేటర్ అంటే 5 మందో 7 మందో కోఆర్డినేటర్లు ఆయన స్థానం. ఈ విధంగా వ్యవస్థ పట్ల, నిర్ణయాల పట్ల పూర్తి బాధ్యత లేని పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఒకసారి అఫీషియల్ క్యాండిడేచర్ కింద ఒక లిస్ట్ అనౌన్స్ చేసి వాళ్ళ ఇన్ఛార్జ్లో లేకపోతే కాబోయే క్యాండిడేట్లు చెప్పిన వాళ్ళకు ఈరోజు తీసుకొని పోయి మళ్ళా వాళ్లకు వాళ్ళు కోఆర్డినేటర్లు క్యాండిడేట్లు కాదంటే, సో వాళ్ళ ఆలోచన ధోరణి, వాళ్ళ మాట విలువలు, వాళ్ళ పైన ఉన్న స్పష్టత ఎక్కడన్నా బాధ్యత రూపంగా ఉందా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను. ఈ పార్టీ ఏదైనా ఒక లిమిటెడ్ కంపెనీ పెట్టుకొని జరుపుకుంటే బాగుంటుంది. ప్రజల పార్టీగా పెట్టి ఊరికే ప్రజా జీవితాలతో ఆడుకుంటే మంచిది కాదు. అందుకోసం నేను సవినయంగా తెలియజేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ 14.5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి పరిపాలన చేసిన నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల భవిష్యత్తుకు నేను బాధ్యత తీసుకుంటున్నానని చెప్పి పనిచేసిన నాయకులు. అదేవిధంగా ఎన్డీఏ కన్వీనర్గా పనిచేశారు 9.5 సంవత్సరం. ఎక్కడ కూడా కానీ మైనార్టీ మనోభావాలకి ఎక్కడ ఒక చిన్న ఒక ఇంచ్ అంతా కూడా వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళకు లోపల గాయాలు తగిలేటట్టుగా లేకుండా పూర్తిగా మైనార్టీల విలువలు కాపాడుకుంటూ నడిచిన మనిషి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. రేపు జరిగే రోజులు కూడా ఒక విలువలతో బతుకుతాం, సమాజంలో గుర్తింపుగా బతుకుతాం. ముఖ్యమంత్రి కలిసాలంటే 4 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేలే కలిసినారు. ఇంకా ప్రజా పరిస్థితి ఏముంటుందో మీరు తెలుసుకోవాలా. అందుకోసం నేను ఈరోజు పార్టీలో చేరబోతున్న మా తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.